టెక్నాలజీ గతంలో కంటే చాలా ఫాస్ట్గా దూసుకుపోతుంది. ఇప్పుడు చైనాలో తల్లి అవసరం లేకుండా పిల్లల్ని కనే రోబోట్లు తయారు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప ఆవిష్కరణ. పిల్లలు లేని అనేక మందికి ఇది ఒక వరం అని చాలామంది అనుకుంటున్నారు. కానీ దీని వెనక మనిషిని భయపెట్టే ప్రశ్నలు చాలానే ఉన్నాయి. ఆది నుండి సాతాను దేవుని సృష్టిని నాశనం చేసే పనిలోనే ఉన్నాడు. ఆయన స్వరూపంలో ఆయన పోలికలో చేయబడిన మనిషిని జీవానికి దూరం చేసి మరణపాత్రగా మార్చాడు. ఎప్పుడు చూసినా దేవుని స్థానం తనదే అని భ్రమపడుతూ ఉంటాడు. ఈ పిల్లలను కనే రోబో చూస్తే అది గొప్ప ఆవిష్కరణలా కనిపిస్తుంది. కానీ యోహాను సువార్త పదో అధ్యాయం పదో వాక్యంలో దేవుడు అంటారు, దొంగ దోచుకోవడానికి నాశనం చేయడానికి తప్ప మరి దేనికి రాడు అని. అలాగే ఈ పిల్లల్ని కనే రోబో తల్లి ప్రేమ నుండి, కుటుంబపు విలువల నుండి, దేవుని భయం నుండి మనిషిని దూరం చేసేస్తుంది. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడో అధ్యాయం మూడో వాక్యం ప్రకారం, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అని దేవుని వాక్యం చెప్తుంది. ఒక్కసారి ఊహించుకోండి, అమ్మ లేకుండా మనుషులు ఫ్యాక్టరీస్లో తయారైతే ప్రపంచం ఎంత భయంకరంగా ఉంటుందో. అసలు చైనా ఎందుకు ఈ పని చేస్తుంది? ఈ artificialwomb రోబోట్ల వల్ల నష్టాలు ఏంటనే దాని గురించి ఇంకా డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. జరుగుతున్న సూచనలను చూడండి. దేవుని రాకడ సమీపంగా ఉంది. జాగ్రత్త కలిగి ఉండండి. బైబిల్ చదవండి, జ్ఞానాన్ని పెంచుకోండి.